మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పని అయిపోయిందా? ఇక రాజకీయాలకి టాటా గుడ్ బై చెప్పినట్టేనా? ఎందుకు తన టీంలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళంతా పార్టీ నుంచి తప్పుకుంటున్నారు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరివాణ్ణి చేశారు? ఒకవేళ తప్పుకోకపోతే ఎలాంటి సవాళ్లు ఎదుర్కోవాల్సి వస్తుంది? ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా నేను సూటిగా చెప్పేస్తాను, సుత్తి లేకుండా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Coming to this, Jaganmohan Reddy గారిని విపరీతంగా అభిమానించే తన కార్యకర్తలు, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా ఇప్పుడు వేరే బాట పట్టారు. రోజా చెన్నై నుంచి హైదరాబాద్కి రావట్లేదు. కుంభమేళాకి వెళ్ళింది. అడుగుపెట్టిన వేళా విశేషం ఏమిటో కానీ ముప్పై మంది చనిపోయారు. తొక్కిసలాట జరిగింది. అది వేరే విషయం. మొన్నటికి మొన్న అత్యంత ఆప్తులు విజయసాయిరెడ్డి గారు పార్టీ నుంచి తప్పుకున్నారు. ఎంపీ సీటుకి రాజీనామా చేసేసి నేను వ్యవసాయం చేసుకుంటాను, ఇక నా దృష్టి రాజకీయాల వైపు ఉండదు అని చెప్పేశాడు. ఆయన మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి చాలా దగ్గర వ్యక్తులు కూడా పార్టీ నుంచి జంప్ అయిపోయినట్టు సమాచారం. ఇలా అందరూ వెళ్ళిపోవడంతో మనస్తాపానికి కనుక గురైతే రాజకీయాలకి టాటా చెప్పినట్టే అని మనం అనుకోవచ్చు. ఇది రాజకీయ పరంగా. వ్యక్తిగతంగా ఎప్పుడూ ఒంటరివాడే. తండ్రి ఎలాగూ లేడు, చెల్లి పక్కన ఉండదు, తల్లి దూరమైంది. కాబట్టి వ్యక్తిగతంగా కుటుంబ విషయంలో వీళ్ళెప్పుడూ పక్కనే ఉంటారు అనుకోవడానికి నమ్మకం లేదు. ఇక రాబోయే సవాళ్లు ఎలా ఉంటాయంటే, నిజంగా రాజకీయాల్లో ఉండదలుచుకుంటే, ప్రత్యర్థిగా కనుక ఉండదలుచుకుంటే ఇప్పుడు ఎలాంటి పరిస్థితి ఉందో ఇందుకు భిన్నంగా రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఇంకొంతమంది జంప్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి సోలోగానే పర్ఫామ్ చేయాలి, సోలోగానే ఫైట్కి సిద్ధం కావాలి. అఫ్కోర్స్ ఒకప్పుడు కూడా సోలోగానే ప్రయాణం చేశాడు, సోలోగానే యుద్ధం చేసి గెలిచాడు. ఇప్పుడు కూడా గెలుస్తాడా అనడానికి చెప్పలేం, అది మన చేతిలో లేదు, జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఉంది. బలమైన వాళ్ళందరూ దూరం అయితే అయిపోతున్నారు. ఇప్పుడు ప్రత్యర్థికి అంటే కూటమి ప్రభుత్వానికి నాలుగు రెక్కలు వచ్చేసాయి. మామూలుగా రెండు రెక్కలుంటేనే వాళ్ళు రెచ్చిపోతున్నారు. ఇప్పుడు నాలుగు రెక్కలు వచ్చాయి ఒక్కొక్క పిట్టకి. సో ఇప్పుడు ఇంకా ఎక్కువ రెచ్చిపోతారు. ఇప్పుడు ధైర్యంతో ఉండి సింహం సింహంలాగా గర్జించాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి చిన్న విషయాన్నైనా సరే, ప్రతి పెద్దవాన్ని పెద్ద విషయాన్నైనా సరే చాలా సీరియస్గా తీసుకొని దాని గురించి విశ్లేషించి అడుగు ముందుకు వేయాల్సిన పరిస్థితి. టేక్ it easy అనుకుంటే అయ్యేలాగా లేదు. జగన్మోహన్ రెడ్డికి ఎదురు దెబ్బ పడ్డట్టే అవుతుంది.
సో ఇదన్నమాట. అందరూ విడిచి వెళ్ళిపోతున్నారు, సింగిల్ అయిపోతున్నాడు. మరి సింగిల్గానే మింగిల్ అవుతాడా లేదా అన్నది ఎదురు చూడాల్సి ఉంది. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.